మన సంస్కారాన్ని, మన సంస్కృతిని కూడా కాపాడుకుంటూ ముందుకు వెళ్తుంది. అలాగే అద్భుతమైన ప్రగతిని సాధిస్తూ ప్రపంచ స్థాయిలో ముందు అడుగులే వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు బీజేపీకి అండగా ఉండడం, నిజంగా వారు కూడా సాంప్రదాయాలను పాటించడం, ఎంతో నిబద్ధతతో దైవ కార్యక్రమాలు కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ చేసుకుంటూ నరేంద్ర మోడీ గారికి అండగా ఉంటున్నటువంటి వీళ్ళిద్దరి స్నేహం ఓ అద్భుతమైన స్నేహంగా, శ్రీరాముడు హనుమంతుడు స్నేహంగా వీళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా మన దేశ చరిత్రలో పవన్ కళ్యాణ్ ఒక అధ్యాయాన్ని సృష్టించబోతున్నాడని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే నరేంద్ర మోడీ లాంటి గొప్ప నాయకుడు ఈవేళ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ని వేనోళ్ళ పొగుడుతూ నాకు పవన్ కళ్యాణ్ అండగా ఉన్నాడని చెప్పుకుంటున్నాడంటే పవన్ కళ్యాణ్ స్టామినా ఏంటో అందరికీ తెలిసింది ఈవేళ. అలాగే ప్రతి ఒక్కరు కూడా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలా మంది ఆర్థిక నేరస్తులుగా మారిపోతున్నారు, వందల కోట్ల నుంచి వేల కోట్లు సంపాదించేస్తున్నారు. కానీ ఈవేళ ఎలాంటి తప్పు చేయకుండా, ఎలాంటి ఆర్థిక నేరం చేయకుండా నిఖార్సైన మనసుతో ముందుకు సాగుతున్న వ్యక్తి Telugu రాష్ట్రాలలో అతి కొద్ది మందిలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకరు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా ఎలా చేసినా కూడా ప్రజాహితం కోసమే మాట్లాడతారు. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం ఒక అద్భుత శక్తిగా కూడా కొనియాడినా పెద్దగా ఇబ్బంది ఏం లేదు. మనం కొనియాడాలా, అలాంటి వ్యక్తులు ముందుకు రావాలి. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు మన సంస్కారంగా సంస్కరించుకున్నట్లయితే అలాగే 10 మంది మళ్ళీ వచ్చి చేరి ప్రజాక్షేమం కోసం పాటుపడే వ్యక్తులు తయారవుతారు. అలా తయారు చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, అలాగే కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉంది.